హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వీడియో అండి ఇది. నెక్స్ట్ మార్నింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలకి వచ్చేసి ఇక్కడైతే పాలు అయితే కనిపిస్తున్నానండి. ఇంకా పొద్దున్నే ఇంకా స్కూల్లో చెప్పాను కదా స్కూల్ లేదనేసి కొంచెం లేట్గా అయితే లేసాము. ఆ రోజు మా హస్బెండ్ కూడా లీవ్ అనుకుంటా అండి, ఇంకా అందుకు కొంచెం లేట్గా అయితే లేసాము. ఇక్కడ వచ్చేసి పాలు కాఫీ టీ అయితే పెట్టేశాను ఒక సైడు. ఇక్కడ వెతుకుతున్నానండి, ఏదో కనిపించలేదనేసి. బూస్ట్ అండి, చాలా రోజులు అయింది దగ్గు వస్తుందని బూస్ట్ అయితే కలిపియడం లేదు పిల్లలకి, దాచిపెట్టేసాను. అలా ఉంటే తినేస్తారు, మళ్ళీ దగ్గు ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇంకా ఇక్కడ మా అబ్బాయి వచ్చేసి ఇంకా నేను స్టూల్ తెచ్చుకొని వేసుకుని నేను అందిస్తానని వచ్చాడు మా చిన్నోడు వచ్చేసి. నా మాకు మా చిన్నోడు అయితే నాకు ప్రతి దాంట్లో హెల్ప్గా ఉంటాడండి, ఏ చిన్న విషయంలోనైనా. నాకు వెంటనే టవాల్ కావాలన్నా, మొబైల్ కావాలన్నా, ఛార్జింగ్ వైర్ కావాలన్నా, ఎమర్జెన్సీ నాకు ఏం కావాలన్నా కూడా నాకు అందిస్తూ ఉంటాడు. నేను తెచ్చుకునికి వెళ్తుంటే నా దగ్గర అది లాక్కున్నాడు, నేను అందిస్తాలే అనేసి. దాంట్లో చూడమని, అది బూస్ట్ కదండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ, ఎక్కడుందో ఎక్కడుందో అనేసి నేను ఎత్తి పెట్టేశాను. వాళ్ళకి అందదు కదా అనేసి పైన పెట్టేశాను. ఇంకా అందుకు వన్ అయితే ఎక్కించి చూ చూడమని చెప్తున్నాను. ఏమంటున్నానంటే ఇక్కడ హైట్గా లేకుండా ఇది ఒక ప్రాబ్లం చూడండి మనకి. ఈ కబోర్డ్స్ మన ఓన్ హౌస్ తీసుకున్నా కానీ ఇంకా కబోర్డ్స్ ఆల్మోస్ట్ అంత హైట్లోనే పెడతారు, కొంచెం కిందికైతే పెట్టరు కదా ఎవరైనా, నార్మల్ హైట్లోనే పెడుతూ ఉంటారు. మనం ఓన్గా కట్టించుకున్న వాళ్ళైతే మనం చూసుకొని ఇంకా కొంచెం కిందకైతే పెట్టించుకోగలుగుతాము, కానీ ఆల్మోస్ట్ ఇంత హైటే ఉండొచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నాడు మా అబ్బాయి వచ్చేసి, ఇంకా వెతుకుతూ ఉన్నాడు. సరే వెతుకురా, నేనైతే ఇక్కడ పాలు పెట్టాను, నేను వంట చేస్తూ ఉంటాను అనేసి. మళ్ళీ భయం అండి, కంపల్సరీ ఎవరో ఒకరు అయితే ఉండాలి, మళ్ళీ వెనక్కి చూసుకోకుండా పడతాడేమో అనేసి. ఇంకా తర్వాత బూస్ట్ అయితే దొరికిందండి, ఇద్దరికైతే పాలు కలిపించాను, ఇద్దరైతే పాలు తాగుతున్నాను. స్కూల్ లేకపోయినా ట్యూషన్ అయితే ఉందండి, ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. ఎదురుగానే లాస్ట్ టైం చెప్పాను కదా ట్యూషన్ జాయిన్ చేశానని, పక్కనే ఎదురుగానే ఎదురుగా ఆంటీ ఉందండి, తనైతే చెప్తారు. తనైతే బాగా లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుందనేసి ఇక్కడైతే పంపిస్తున్నాను. వీళ్ళు చూడండి ఇద్దరు ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళ ఎంజాయ్మెంట్కే పాలు తాగుతారు. ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారండి. ఎక్కడ చూడు ఒక స్నానం చేయడానికి వెళ్ళా, వాటర్ తాగడానికి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినప్పుడు ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు. పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మా ఇంట్లో ఏది మిస్ అయినా పూజ మాత్రం కంపల్సరీగా చేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు దీపం వెలుగుతుంటే బాగుంటుంది కదా అనేసి మేమైతే ఎప్పుడు ఇలానే పెడుతూ ఉంటాము. ఇంక ఇది వచ్చేసి afternoon ten ten eleven twelve ఆ టైంకి అనుకుంటానండి. ఫ్లవర్స్ అయితే ఇంకా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఫుల్ ఉన్నాయనేసి, సరే కట్ చేసుకుందాం, ఒక టూ త్రీ డేస్ యూస్ చేసుకోవచ్చు అనేసి పిల్లల్ని అయితే కట్ చేయమని చెప్పాను. ఇంకా వాళ్ళైతే కట్ చేస్తూ ఉన్నారు.
ఇంకా వాళ్ళు ఏంటంటే ఎట్లా పడితే అలా లాగేస్తున్నారండి. అవి చిన్న రోజాలు కదా, రాలినప్పుడు వెంటనే అవి కట్ అయిపోతున్నాయి. సరే రండ్రా, నేను మీరు వీడియో తీయండి, నేనైతే కట్ చేస్తానని చెప్తుంటే వినట్లేదు. సరే మా చిన్నోడు వచ్చేసి సరే అమ్మా నేను తీస్తాను నువ్వు వెళ్ళు అంటే వాడు కాసేపు కూడా పట్టుకోలేదండి. నేను కట్ చేయడానికి వచ్చినప్పుడు మళ్ళీ వెంటనే వాడికి వాడికి కూడా కట్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఉంది. సరేలే ఫైనల్గా వద్దులేండి నేనే తీసుకున్నాను అనేసి నేనే పట్టుకునేసి మీరే కట్ చేయండి, ఇలా కట్ చేయండి, ఇలా కట్ చేయండి అని చెప్తుంటే కట్ చేస్తున్నారు. బాగా వాటర్ అయితే పట్టానండి. ఇప్పుడు వాటర్ అయితే వచ్చాయి. చెప్పాను కదా మాకు డైలీ వాటర్ అయితే వస్తాయి, వాటర్ అయితే పడుతూ ఉంటాను అనేసి. ఈ మధ్య మధ్యలో ఏం చెట్లు అనుకుంటున్నారండి, గోంగూర చెట్లు. మాకైతే ఇక్కడైతే గోంగూర అయితే దొరకదు, చెట్లు వేసాం కదా అని అవి ఎందుకో చిన్న చిన్నగా అయినప్పటికీ కాయలు అయితే కాస్తున్నాయి. సరే అనేసి ఇంకా అవి కట్ చేయలేదు. సరే సీడ్స్ వచ్చినా మళ్ళీ నెక్స్ట్ అక్కడే గ్రోత్ అవుతుంది కదా అనేసి వర్షాలు పడినప్పుడు అయితే బాగా వస్తాయి అనుకుంటాను. ఇంకా ఈ విధంగా బయట అయితే సింపుల్గా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంటి ముందు కానీ దీపం కానీ ఎప్పటికీ మా ఇంట్లో అలా బోసిపోయినట్టు ఉండదండి. ప్రతిరోజు కంపల్సరీగా హెల్త్ బాగాలేకపోయినా చిన్న ముగ్గు అయినా పెట్టుకుంటాను. అదేదో ఇయర్ అంతా బాగా ఎప్పుడు పెట్టుకుంటానండి. సడన్గా నాకు సంక్రాంతి రోజు అయితే అస్సలు లేయలేకపోయాను, హెల్త్ బాగాలేక పెట్టలేకపోయాను. ఇక్కడ టూ పార్ట్స్ ఉన్నాయి కదండి, అది లాస్ట్ టైం ఇంతకుముందు నేను టీవీ ముందు షో ఐటెం కోసం అని తెచ్చుకున్నానండి. ఇంకా మా పిల్లలు చేతి మట్టి పెట్టి చేయి పెట్టేసి మట్టిలో ఏలు పెట్టి అంత రాలుస్తుంటే నేను అది వేసి బయట పెట్టాను. అవి అయితే ఎండకి వాడిపోయాయండి, ఆకులు అయితే రావట్లేదు. సరే అనేసి ఏదన్నా నాటుతాము, ఎందుకు దీన్ని ఖాళీగా అలా పెట్టడం అనేసి ఇంకా అదైతే బయట తీసుకుని వచ్చి వాటర్ పోసి పెట్టాను. మట్టి అయితే ఎండిపోయింది. చూడండి ఇక్కడ చెప్తున్నాను వీళ్ళకి ఎందుకు ఇలా చేస్తున్నారో, నేను కట్ చేస్తాను కదా వెయిట్ చేయండి అనేసి. ఇంక ఇక్కడైతే నేను ఫ్లవర్స్ అయితే కట్ చేస్తున్నాను. చెప్పాను మా చిన్న అబ్బాయి వచ్చి వీడియో అయితే తీస్తున్నాడు, వాడికి రావట్లేదు అనేసి సరేలేరా నువ్వురా అంటే వాడు అలా ఫోన్ ఇవ్వలేదు, అలా అని ఫ్లవర్స్ కట్ చేయరా అంటే అలా కట్ చేయలేదు. ఇంకా మనం బయట స్టాండ్ పెట్టుకొని అయితే చేసుకోలేం కదా, ఇంకా బయట మళ్ళీ తెచ్చి కాసేపటికి ఎందుకులే అనేసి ఇంకా పిల్లల్ని అడిగే చేపిస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి తప్పకుండా. ఇంకా ఇలా ఫ్లవర్స్ అయితే కట్ చేసి అలా కట్ చేయకుండా వదిలేసానంటే అవి మళ్ళీ నెక్స్ట్ డేట్కి ఇంకా కొన్ని వాలిపోతాయి కదా, ముందే కట్ చేసి పెట్టుకుందాం అనేసి ఇలా తీస్తున్నాను. చూడండి ఎంత చెట్టు కూడా ఫుల్ గ్రోత్. నేను ఏం వెయ్యనండి వీటికి, సత్తవ కూడా ఏం వెయ్యను. ఎక్కువ వాటర్ అయితే ఎక్కువ పోస్తూ ఉంటాను, వాటర్ వస్తూ ఉంటాయి కదా. వన్ అవర్ వాటర్ వచ్చినా బకెట్లతో పోస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఎండలు ప్రస్తుతానికి ఎక్కువే ఉన్నాయి కదా అనేసి పోస్తున్నాను. పొద్దున చలి అలానే ఉంది, మళ్ళీ ఎండ కూడా అలానే ఉంది. ఇక్కడ వచ్చేసి చూడండి దాదాపు ఒక డబ్బా ఫ్లవర్స్ అయితే అయ్యాయి. ఇంకా ఆల్మోస్ట్ నేను డైలీ ఎక్కువ ఇక్కడ గన్నేరు ఫ్లవర్స్ ఉన్నాయి కదా అవే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇది గుర్తుకు రాదు, ఇది సైడ్ ఉంటాయి కదండి, ఇంకా ఎమర్జెన్సీగా అక్కడే కట్ చేసుకొని అక్కడే వెళ్ళిపోతూ ఉంటాను. ఎవరు ఇవైతే ఎవరు కోసుకోరండి, గన్నేరు చెట్టు ఫ్లవర్స్ అన్నా ఎవరైనా కోసుకుంటారు కానీ ఇవైతే ఎవరు కొయ్యరు.
ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ కట్ చేసి అయితే వస్తున్నాను. ఇక్కడ కూడా కొన్ని గన్నేరు ఫ్లవర్స్ పింక్ కలర్ అండి. ఇది అయితే హైటే పెరగలేదు, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా, అది పొట్టిగా అలానే ఉంది. ఇంకా నెక్స్ట్ అది కూడా క్లీన్ చేయాలండి. ఆ చెట్టు కొంచెం లైట్గా చుట్టూ తీసేసేయాలి. ఇంకెక్కడైతే వాటర్ వస్తున్నాయి కదా అనేసి మా పిల్లలు కాలు కడుక్కొని లోపలికి రండి అంటే చెప్పులు కొన్ని మట్టి అంతా తొక్కుంటూ వచ్చారండి. చూడండి మా తులసమ్మ చెట్టు ఇలా అయితే ఉంది. ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి చూడండి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ పట్టేసాను చెట్లకు కూడా, మరొకసారి అయితే వేయాలి. మొత్తం ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చూడండి మనం షాప్కి వెళ్ళాలన్నా ఇన్ని ఎక్కడ ఉంటాయండి. మనం స్పెషల్ డేస్ అంటే సోమవారం ఇట్లా మంగళవారం ఆ టైము శుక్రవారం ఉంటుంది కదా, అలాంటప్పుడు యూజ్ చేయడానికి బాగుంటాయి. పెట్టడానికి కూడా కొన్ని ఈ ఫ్లవర్స్ కొన్ని ఆ ఫ్లవర్స్ మిక్స్ చేసి పెట్టామన్నా కూడా సరిపోతాయి మనకైతే, చాలా రోజులు వస్తాయి. మా ఇంట్లో దీపం అండి ఆల్మోస్ట్ ఎక్కువ వెలుగుతూనే ఉంటుంది. ఈ చిన్న దీపాలు తొందరగా కొండెక్కిపోయి కొండెక్కిపోతాయండి. కామాక్షమ్మ దీపం అయితే చాలా సేపు అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్నే టమాటాలు అయితే వచ్చాయండి. ఈవినింగ్ అండి టమాటాలు అయితే వచ్చాయి. ఫిఫ్టీకి త్రీ కేజీస్ అని ఇచ్చారు. ఇంక ఇవైతే తీసుకున్నాను, ఒక ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇంక నైట్కి వచ్చేసి ఏం చేయాలని ఆలోచిస్తున్నానండి. ఈ మెయిన్ కర్రీలతో ప్రాబ్లం అండి, ఏం చేయాలో అర్థమే కాదు. ఇంకొక సైడ్ రైస్ అయితే పెట్టి రసం అయితే చేస్తూ ఎగ్ అయితే చేస్తున్నానండి. ఎగ్ ఎగ్ జస్ట్ ఆయిల్లో వేసి సాల్ట్ కొంచెం కారపొడి అది వేస్తే సరిపోతుంది అనేసి. ఇక్కడ మా పిల్లలైతే ఏదేదో జోక్స్ చెప్తున్నారండి, వాళ్ళ స్కూల్లో విషయాలు ఏదో చెప్పుకుంటూ వాళ్ళైతే నవ్విస్తూ ఉన్నారు. అది నేను అడుగుతుంటే చెప్తున్నారు ఒక్కొక్కరు ఇద్దరు కలిసి ఒకరి గురించి ఒకరైతే ఇలాంటప్పుడు బయట పెట్టుకుంటారండి. ఏదన్నా అడిగినప్పుడు మామూలు అడిగితే ఏది చెప్పరండి. ఎక్కడైనా మా అన్న ఉన్నాడు కదా, బయటికి వెళ్ళినప్పుడు సైలెంట్గా బండి ఆపేసి ఏదైనా చాక్లెట్స్ అది తీసుకురా మమ్మ, వచ్చేటప్పుడు తీసుకురా మమ్మ అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. దారి మధ్యలో కూడా వాష్రూమ్ వస్తుందనేసి సైడ్ ఆపేస్తూ ఉండేవాళ్ళు. అట్లా ఒకసారి రెండోసారి చూశాను. చూశానంటే ఇద్దరికి తెలియకుండా ఒకరికొకరు బయట పెట్టుకున్నారు. వాళ్ళ మామ ఏదైనా చాక్లెట్స్ అవి సైలెంట్గా తెచ్చిచ్చినా తినేస్తారు. నేనైతే చాక్లెట్స్ తినొద్దని చెప్తాను, ఎందుకంటే దగ్గు వస్తుంది కొంచెం, ఇప్పుడు వాతావరణం సరిగా లేదు కాబట్టి చెప్తున్నాను. ఇలాంటప్పుడు ఏంటంటే అడుగుతుంటే ఇద్దరు ఒకరి మీద ఒకరైతే చెప్తున్నారు, బయట పెట్టుకుంటున్నారండి వాళ్ళు చేసిన తప్పులు. ఆ పెన్ను ఈ పెన్ను తీసుకున్నాడు, ఆ కొత్త పెన్సిల్ తీసుకున్నాడు, ఎరేజర్, ఇవే కంప్లైంట్స్ అండి. ఇంకా కంప్లైంట్స్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఇవే వాళ్ళ దగ్గర ఉండే గొడవలు. ఇంక ఇలా ఒకరికొకరు చెప్పుకుంటుంటే నేనైతే వంట చేసుకుంటూ ఇక్కడైతే మాట్లాడుతూ ఉన్నాను వాళ్ళతో. ఇంకా నైట్ టైం ఎక్కువ రసం చేస్తానండి, లేకుంటే ఏదైనా పచ్చడి ఆ టైప్ చేస్తాను. నైట్ ఎక్కువ మళ్ళీ కర్రీ అయితే వేరే కర్రీ అయితే చెయ్యను ఏదైనా. ఇంకా లేకుంటే మార్నింగ్ పప్పు అది ఏదన్నా అడ్జస్ట్ చేసుకొని తింటాము. ఇంకా మా అన్న ఉన్నాడు కాబట్టి కొంచెం కష్టం అండి, కర్రీ అయితే కంపల్సరీ ఏదో ఒకటి అయితే చేయాలి. ఇంకా రసం అంటే రసం పెట్టేసి రసం చేసి ఎగ్స్ ఉన్నాయండి. ఎగ్స్ అయితే మా ఇంట్లో ఇప్పుడు స్టాక్ ఉంటాయి. మా హస్బెండ్ థర్టీ ఫిఫ్టీ అలా తెచ్చి పెడుతూ ఉంటాడు. ఇంకా మాకు ఎమర్జెన్సీ నాకు నైట్కి యూజ్ అవుతుంది. ఏ కర్రీ లేనప్పుడు జస్ట్ ఎగ్ ఫ్రై లాగానో లేకుంటే ఏదో ఒకటి ఇలా ఎగ్ బాయిల్ చేసైనా చేయొచ్చు.
ఇంకా అందుకు చూడండి ఈ విధంగా అన్ని ఎగ్స్ అయితే తీసి అయితే ఈ విధంగా పెట్టాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి వీటికైతే, జస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసి పెట్టచ్చు. ఇంకా నైట్ చూడండి ఇలా అయితే హౌస్ మొత్తం క్లీన్ చేశాను. ఇల్లంతా మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. పిల్లలంతా తినిన తర్వాత ఇంకా కొంచెం ఎగ్స్ ఉన్నాయండి, అవి పొట్టు ఉంటుంది కదా, ఇవి చెట్లకు వేస్తే కొంచెం బాగా సతగా ఉంటుందని తెలుసు. ఇంకా బయట అయితే పడేస్తున్నాను, చెట్లకైతే వేస్తున్నాను. ఇంకా హౌస్ మొత్తం క్లీన్ అయితే చేశానండి.